జై శ్రీమన్నారాయణ. shripranava వ్లాగ్కి స్వాగతం.
జై శ్రీమన్నారాయణ. shripranava పాడ్కాస్ట్కి స్వాగతం. మనం ఈ పాడ్కాస్ట్లో Visakha నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ Visakha నక్షత్రం వాళ్ళు Chittha నక్షత్రం వాళ్ళలాగే వ్యాఘ్రయోని కలిగి ఉంటారు. దేన్నైనా నాశనం చేయాలంటే వీళ్ళు మంచి నేర్పరులు. అన్ని రకాలైన పదార్థాలను తింటారు. అంటే వీళ్ళకి ఖరీదైన పదార్థం అని, తక్కువ పదార్థం అని ఇలాంటివి భేదం ఉండదు. విద్యావంతులు, ఇంతకుముందే మనం చెప్పుకున్నాం, దాంట్లో Chittha నక్షత్రంలో వివరించాను, ఒకసారి వినండి. చురుకైన వాళ్ళు చూడడానికి కొంచెం భయం కలిగిస్తారు. వీళ్ళు గొప్పవాళ్ళు కూడా. ఇక నక్షత్ర విషయానికి వస్తే వీళ్ళు ఇంద్రియ నిగ్రహం కలిగిన వాళ్ళు, కొంత అసూయ కూడా కలిగి ఉంటారు. అంటే వీళ్ళకంటే అధికంగా ఎవరైనా విజ్ఞానాన్ని సంపాదిస్తే మాత్రం కొంచెం అసూయ కలిగి ఉంటారు. కొన్ని విషయాల్లో ఇది మంచిదే, కానీ అసూయ ఒక్కటి ఉంటే సరిపోదు. దాన్ని మించి ముందుకెళ్లాలన్న ఆలోచన ఉంటే ఈ అసూయ మంచిగా మారుతుంది, లేకపోతే వీళ్ళనే దెబ్బతీస్తుంది. ఏ విషయంలో అయినా సరే క్షుణ్ణంగా పరిశీలించగలిగిన వాళ్ళు, అవగాహన శక్తి అధికంగా ఉంటుంది, దయగలిగిన వాళ్ళు, ఎక్కువగా నిందించబడుతూ ఉంటారు. అంటే ఎన్ని లక్షణాలున్నా వీళ్ళని ఎక్కువగా ఎదుటి వాళ్ళు నిందిస్తూ ఉంటారు ఏదో ఒక కారణంగా. ఈ అసూయ వీళ్ళకే కాదు, వాళ్ళకు కూడా వీళ్ళ మీద ఎక్కువగానే ఉంటుంది. అధిక ధనవంతులు, వివేకము, యుక్తి, స్పష్టంగా మాట్లాడే స్వభావం. ఇక్కడ ఒక విషయం గమనించాలి. అధిక ధనవంతులు అనగానే చాలా దారిద్ర్యంలో ఉన్న వాళ్ళ గురించి ఆలోచిస్తారు. ధనము అనేది అనేక రకాలుగా ఉంటుంది. విద్యాధనం, అభిమానధనం, తర్వాత కుటుంబము, ఆనందము, ఇవన్నీ కూడా ధనాలలోకే వస్తాయి. కనుక ఏదో ఒక రకంగా వీళ్ళు అంటే డైరెక్ట్గా ధనవంతులు అవుతారు. అంతేకాకుండా ఇటువంటి మంచి విషయాల్లో కూడా వీళ్ళు ధనవంతులు అన్నమాట. వివేకము, యుక్తి, స్పష్టంగా మాట్లాడే స్వభావం, బంధువర్గానికి ఉపకారం చేసే గుణం, పండితులను స్త్రీలను వీళ్ళిద్దరినీ కూడా ఇష్టపడతారు. మంచితనం, వాక్చాతుర్యం ఇవి స్పష్టంగా కనిపిస్తాయి. కపటత్వం ఉండదు. తప్పకుండా ఏదో ఒక శాస్త్రంలో లేదా ఏదైనా ఒక కలయందు వీళ్ళు ఖచ్చితంగా నిష్ణాతులై ఉంటారు.
తమ్ముడు తనవాడైనా ధర్మం మాట్లాడాలనే వీరి నిశ్చిత అభిప్రాయం. అంతటి సమబుద్ధి వీరి యందే కనిపిస్తుంది. తండ్రి యందు ప్రేమ ఎక్కువగా కలిగి ఉంటారు. అనుకున్నది సాధించాలనే పట్టుదలతో, కృషితో ప్రయత్నాలు చేస్తారు. మనిషిగా ఎంతో కఠినంగా కనిపించిన వీరు అందరికంటే సున్నితమైన మనసు కలిగిన వాడు. పరిశోధనలన్న అమితమైన శ్రద్ధాశక్తులు, ప్రీతి కలిగిన వాడు. కానీ ఈ పరిశోధనలు వ్యక్తిగతమైన విషయాలు ఎందుకు కాకుండా ఏదైనా శాస్త్ర సంబంధమైన విషయాలు ఎందుకు చేస్తే వీరికి మంచిది. వీరి మనసులోకి చెడ్డ ఆలోచనలు ప్రవేశించడం అన్నది అరుదైన విషయం. ప్రవేశించిన దానికంటే కూడా వేగంగా తుడిచేస్తారు. నీతి నిష్ట కలిగిన వీరికి దైవభక్తి ఎక్కువ. పూర్వాచారాలను నూతన రూపకల్పన చేయగలిగిన సమర్థులు. కుటుంబ జీవితం కంటే కూడా ఏకాంతంగా ఎక్కువగా ఉండడానికి ఇష్టపడతారు. వీరు ఒంటరిగా ఉన్నప్పుడు అధిక పిశునత కలిగి ఉంటారు. తిండి విషయంగా సైతం ఖర్చు పెట్టడానికి ఇష్టపడరు. కానీ ఇతరులతో కలిసిన సమయంలో సందర్భంలో మాత్రం వారి ఖర్చులను కూడా వీళ్ళే భరిస్తారు. ఇది ఇతరులను గమనించి చేయడం మంచిది. లేకుంటే వీరిలోని ఈ గుణం వల్ల ఎదుటివాళ్ళు లాభం పొందాలనే స్వార్థపరులు ఎక్కువగా ఉంటారు. వీళ్ళ చుట్టూ అటువంటి వాళ్ళు చేరి తిరిగి అయిపోగానే వదిలేయడమే కాకుండా నిందలు కూడా వేస్తారు. ఎందుకంటే వీళ్ళు దుబారా మనుషులని ప్రచారం చేస్తారు. ఇంద్రియ నిగ్రహం కలవారైనప్పటికీ సుఖరోగాల విషయంలో మాత్రం జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఊపిరితిత్తులు తత్సంబంధమైన విషయాల్లో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. పరస్త్రీ సంబంధ విషయంలోనూ తాగుడు యందు ఆసక్తి కలవారికి ఈ రెండు రోగాలు తప్పకుండా కలుగుతాయి. తత్వజ్ఞానం కలవారే కానీ ఎదుటివారికి స్థాయిని మించి గౌరవం ఇవ్వడం మాత్రం జరగదు. వీరి నుండి అతిగా మర్యాదలు పొందాలని ఆశించిన వారికి నిరాశ మాత్రమే మిగులుతుంది. అధికారంతో గెలవడం అసాధ్యమే, ఇందులో ఏ సందేహం లేదు. కానీ ఆత్మీయతకు వీళ్ళు దోషులు. క్షమాగుణం అధికంగానే ఉంటుంది. కానీ నమ్మక ద్రోహం చేసిన వారిని శత్రువులుగా భావించిన యెడల వారు ఎంతటి బలవంతులైనో అన్ని విధాలుగా నాశనం చేయగల సమర్థులు. స్నేహితుల కోసం రక్తాన్ని, శరీర భాగాలను కూడా దానం చేయగలరు. ఇంతటి ధైర్య సాహసాలు, ఔదార్యం కలిగిన వీడు సన్యాసాన్ని స్వీకరించడానికి కారణమైన కలత్ర ఆధిపత్య స్థాన స్థితి గ్రహ ప్రభావాలు ఎక్కువగా ఉన్న ఎడల లోకానికి తప్పకుండా మేలు కలుగుతుంది. సమాజ శ్రేయస్సుకై ఎన్నో కార్యక్రమాలు చేపడతారు. ఈ నక్షత్రంలో పిరికి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. అది వారి జన్మ సమయంలో నీచగ్రహగతులు మొదలైన కారణాల వల్ల కూడా. ఇక స్త్రీల విషయానికి వస్తే సున్నితమైన శరీరం, అందరితో కలిసిపోయే గుణం, స్నేహితుల యందు బంధువుల యందు అధికమైన ప్రేమ, తీర్థయాత్రలందు ఎక్కువగా ఆసక్తి, అలాగే తీర్థయాత్రలను చేయడం కూడా చేస్తారు. వీళ్ళు సంపన్నులు కాగలుగుతారు. వీరు ఇతరుల నుండి ఆత్మీయత, అభిమానం బాగా పొందుతారు. వీరు అలంకారాలతో కాకుండా చాలా సాధారణంగానే కనిపించాలనుకుంటారు. వీరి వలన రెండు వర్గాల వారికి పేరు, కీర్తి కలుగుతాయి. ఈ నక్షత్రంలో మొదటి పాదంలో పుట్టిన వాళ్ళు జ్యోతిష్శాస్త్రజ్ఞుడు, శత్రువులను జయించేవాడు, ప్రేమానురాగాలు గలవాడు, వ్యాపార నైపుణ్యం కలిగిన వాళ్ళు, అలాగే దుష్ట ఆలోచన, క్రూర పనులతో శత్రువులను బాధించేవాడు, ధైర్య సాహసాలు కన్నుల్లో ఎరుపుచారులు కలిగిన వాళ్ళు. ఇంకా రెండవ పాదంలో పుట్టిన వాళ్ళు చక్కని సలహాలను ఇచ్చేవాళ్ళు, సమర్థులు, పెద్ద అధికారులకి గొప్ప హోదా సంపత్తులు గల వారికి సలహాదారులుగా ఉంటారు. ఇతరుల మనసుల్ని కనిపెట్టగలిగిన వాళ్ళు, మంచి ఊహాశక్తి, చెవికి సంబంధించిన రోగం, న్యాయ మార్గంలో సంపాదన, అందమైన భార్య, న్యాయ నీతి శాస్త్ర పరిజ్ఞానం కలిగి ఉంటారు. మూడవ పాదంలో పుట్టిన వాళ్ళు బలము సుఖము కలిగిన వాళ్ళు, మాటలయందు చతురత కలిగి ఆకట్టుకునేవారు, వీళ్ళు కొంచెం గట్టిగా ఉంటారని చెప్పారు. సంగీత జ్ఞానం కలిగిన వాళ్ళు, నిర్మలమైన హృదయం, అందం, నటనా నైపుణ్యం కలిగిన వాళ్ళు. నాలుగవ పాదంలో పుట్టిన వాళ్ళు వీళ్ళు చాలా అందమైన వాళ్ళు, ధర్మశాస్త్రాన్ని ఎరిగిన వాళ్ళు, మంచి పనులు చేయగలిగిన వాళ్ళు, గొప్ప తెలివి, సమయస్ఫూర్తి కలిగిన వాళ్ళు, అలాగే అండరోగం కూడా కలిగి ఉంటారు. అంటే స్త్రీలైతే గర్భాశయ వ్యాధుల్ని, మగవాళ్ళు అయితే కొంత లివర్కి సంబంధించిన తత్సంబంధమైన రోగాలు ఉంటాయి కాబట్టి అటువంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవడం వల్ల వీటికి దూరంగా ఉండొచ్చు. అలాగే బొమ్మలు గీయడంలో మంచి నేర్పు కలిగిన వాళ్ళు, స్త్రీలను కూడా ఆకర్షించే స్వభావం. ఇది టూకీగా Visakha నక్షత్రం వాళ్ళ గురించి. మనం మళ్ళీ Anuradha నక్షత్రంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ.